osmania university లోని ఆర్ట్స్ కళాశాల వద్ద మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. బీఆర్ఎస్వీ నాయకులు కొంపల్లి నరేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి బీఆర్ఎస్వీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగ బాలు హాజరై గ్రూప్ టూ మెటీరియల్ పంపిణీ చేశారు. అనంతరం గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా మొక్కలు నాటారు. కేసీఆర్ అందించిన సంక్షేమ ఫలాలు, చేసిన సంక్షేమం telangana లో ప్రతి ఒక్కరికి ఎప్పటికీ గుర్తుంటుందని అన్నారు. రానున్న రోజుల్లో కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలు మళ్లీ కోరుకుంటున్నారని తెలిపారు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారని అన్నారు.
ఎవరైతే విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగుల గురించి ప్రిపేర్ అవుతున్న వారి వారికి వాళ్ళందరికీ కూడా పుస్తకాల పంపిణీ, అదేవిధంగా గ్రీన్ ఇండియాలో ఛాలెంజ్లో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. కేసీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో మరిన్ని సంవత్సరాలు, వంద సంవత్సరాలకు పైగా తను సంతోషంగా జీవించాలని కోరుతూ, అదేవిధంగా మరిన్ని పదవులు రానున్న రోజుల్లో మరిన్ని పదవులు రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కేసీఆర్ గారికి యావత్తు విద్యార్థి లోకం తరఫున, మా తరఫున కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలే కావచ్చు, గత పది సంవత్సరాల్లో telangana ప్రజలకు అందించినటువంటి అందించినటువంటి అనేక ఫలాలు ఇలా ప్రజలలో ఎప్పటికి కూడా మునుముందుకు కేసీఆర్ గారి నాయకత్వాన్ని రానున్న రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ ప్రజలు కోరుకుంటున్నారు. రానున్న రోజుల్లో కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే telangana రాష్ట్రం తెచ్చినటువంటి మహానేతగా కేసీఆర్ గారు ఆనాడు telangana ఉద్యమంలో చావో రేవో తేల్చుకొని రెండు వేల ఒకటి కేసీఆర్ గారు పార్టీ పెట్టి రెండు వేల తొమ్మిదిలో telangana మలిదశ ఉద్యమాన్ని ప్రారంభించినాడు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు కేసీఆర్ గారు దీక్ష చేపట్టిన సందర్భంగా telangana రాష్ట్రం వచ్చిన సందర్భంలో కేసీఆర్ గారు రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వం పది సంవత్సరాలుగా కేసీఆర్ గారు అందించినటువంటి అనేక ఫలాలు ఈ telangana ప్రజలకు, భారతదేశంలో ఒక telangana రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలిచినటువంటి ఘనుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇటువంటి మహానాయకుని పుట్టినరోజు సందర్భంగా ఇలా యావత్ telangana కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా కేసీఆర్ గారు జన్మదినాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటున్న సందర్భంగా మా తరఫున, యూనివర్సిటీ తరఫున, osmania university తరఫున, విద్యార్థుల తరఫున కేసీఆర్ గారికి మరొకసారి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై telangana.